నమస్తే సార్, నా పేరు Anusha sir, Shankarapuram village sir, Mullamuru మండలం, ప్రకాశం జిల్లా సార్. నేను నా సొంత గ్రామంలో ప్రకృతి వ్యవసాయంలో పండిస్తూ వ్యవసాయం చేసుకుంటూ సొంత పనులు పిల్లల్ని చూసుకుంటూ చాలా కష్టపడుతున్నాను సార్. నాకున్న సొంత గ్రామంలో 3 ఎకరాల బొప్పాయి వేసి పండిస్తున్నాను సార్. ప్రకృతి వ్యవసాయం బాగా చేస్తున్నాం సార్. మీరు ఏ మీటింగ్కి వెళ్ళినా మా ప్రకృతి వ్యవసాయం గురించి బాగా చదువుతున్నారు సార్. మీరు ఇంకా బాగా చెప్పాలి, మమ్మల్ని బాగా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుచున్నాను సార్. చాలా సంతోషంగా ఉంది సార్.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమేమి ఇచ్చారమ్మా చెప్పగలుగుతావా?
గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు సార్ 2, తల్లికి వందనం ఇచ్చారు సార్, పింఛను వస్తుంది సార్.
ఒకటి, రెండు.
మా మామయ్య గారికి నెలకి 4000 పింఛను ఇస్తున్నారు సార్.
మీ మామయ్య గారు 4000 పింఛన్ ఇస్తున్నారు.
అవును సార్.
Okay, very good. తర్వాత
అన్నదాత సుఖీభవ ఈరోజు వచ్చింది సార్.
ఇది ఎంత వస్తుంది అనుకుంటున్నావు?
7000 వస్తుంది సార్.
ఆగస్టు 15న మళ్ళీ మీ అందరికీ ఫ్రీ బస్, ఎక్కడికి కావాలంటే అక్కడ ఆడవాళ్ళందరూ ఫ్రీగా తిరగచ్చు.
ఫ్రీ బస్సులు సార్, ఫ్రీ బస్సులు సార్.
free bus సౌకర్యం, స్త్రీ శక్తి.
Thank you sir, చాలా హ్యాపీ సార్.
బియ్యం కూడా ఇస్తున్నారు కదా, రేషన్ బియ్యం ఇస్తున్నారు కదా, ఇంటి దగ్గర ఇస్తున్నాం కదా.
ఫ్రీగా ఇస్తున్నారు సార్. అవును సార్,
ఇంత ఎండలో కూర్చొని ఎప్పుడన్నా రైతుల కోసం ఆలోచించారా?
ఆలోచించలేదు సార్.
అదే డిఫరెన్స్ ఈ ప్రభుత్వానికి, గడిచిన ప్రభుత్వానికి. ఆ అమ్మాయి చెప్పింది నిజమనుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, వాస్తవం అని. ఇవన్నీ శాశ్వతంగా మీకు రావాలన్నా అవసరం లేదా? రావాలంటే ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ ఎన్డీఏనే గెలవాలి, తెలుగుదేశం పార్టీ ఉండాలి, అవునా కాదా?
చాలా happy sir.
Okay, very good.